Hi viewers, welcome to our channel. Present మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, దివ్వెల మాధురి బిగ్ బాస్ లోకి వెళ్ళడానికి ఏకంగా కోటి రూపాయలు లంచం ఇచ్చిందని చెప్పేసి జనసేన నేతలు కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు సార్. మరి ఈ ఆరోపణలు నిజమెంత? నిజంగా ఈ విధంగా లంచాలు ఇచ్చి బిగ్ బాస్ లోకి వెళ్ళాలన్న ఒక చర్చ ఇప్పుడు బయట జరగడం చూస్తున్నాం. మరి ఆరోపణలు చేసింది ఎవరు? ఈ ఆరోపణలు నిజమెంత? దీనికి సంబంధించి మీరేం చెప్పగలరు సార్?
బిగ్ బాస్లోకి వెళ్ళడానికి దివ్వెల మాధురి కోటి రూపాయలు లంచం ఇచ్చి వెళ్ళిందని జనసేన నాయకురాలు కుసుమ రాయల్ ఆమె పేరు, ఆమె ఆరోపించిందని వార్తలు వస్తున్నాయన్నమాట. దీన్ని ఇప్పుడు వైరల్ అవుతుంది ఈ న్యూస్. సో జనసేన నాయకురాలు ఎందుకు ఆరోపించింది, దీంట్లో వాస్తవం ఉండే అవకాశం ఉందా? 1 lakh ఇచ్చి ఈమె బిగ్ బాస్లోకి వెళ్తే లాభం ఏంటి, ఆమెకు ఇచ్చే అవకాశం ఉందా? ఈ విషయాల గురించి మనం మాట్లాడదాం. మామూలుగా దివ్వెల మాధురి బ్యాక్గ్రౌండ్ నేను ఆల్రెడీ బయోగ్రఫీ చెప్పాను. బ్యాక్గ్రౌండ్ ఏంటంటే టెక్కలి, వాళ్ళ నాన్న రియల్ ఎస్టేట్ నడిపేవాడు, వాళ్ళది టెక్కలి. సో ఈమె తను రియల్ ఎస్టేట్ ఈమె కూడా చేసేది. దాని తర్వాత ఆమెకు ఒక పెట్రోల్ బంక్ ఉంది. తర్వాత భరతనాట్య కళాకారిణి ఆమె, ప్రొఫెషనల్గా భరతనాట్య క్లాసిక్ టీచర్ ఆమె. సో ఆమె ఒక ట్రైనింగ్ స్కూల్ కూడా పెట్టింది, భరతనాట్యం ట్రైనింగ్. సో ఆ ఏరియాలో పాపులారిటీ వచ్చింది ఆమెకి. ఈ నేపథ్యంలో టెక్కలి సీటు వస్తుంది కాబట్టి ఈ దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి, అక్కడ మహిళల్లో ఈమెకి మంచి ఫాలోయింగ్ ఉంది దివ్వెల మాధురికి అని చెప్పి ఆమె కొంతమంది కార్యకర్తలను పంపించి వైసీపీలోకి రమ్మని ఆమెను ఆహ్వానించింది. దివ్వెల మాధురికి కూడా జగన్ అంటే చాలా ఇష్టం ఉంది, అందువల్ల ఆమె కూడా ఈ ఆఫర్ను ఒప్పుకునింది. ఫస్ట్ ఆఫర్ ఏమో జిల్లా మహిళా అధ్యక్షురాలను చేస్తామని ఆఫర్ ఇచ్చారు, కానీ చేయలేకపోయారు. ఫైనల్గా టెక్కలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా దివ్వెల మాధురికి పోస్ట్ ఇచ్చి వైసీపీలోకి చేర్చుకున్నారు. ఆమె వైసీపీలోకి వచ్చింది. అక్కడి నుంచి ఆమెకి దువ్వాడ శ్రీనివాస్ పరిచయం అయ్యాడు. అలాగా దువ్వాడ శ్రీనివాస్కి కూరలు పంపించడం, వంటలు చేసి పెట్టడం, ఇలాంటి నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాస్కి భార్య వాణికి మధ్య గ్యాప్ రావడం, ఆయన 2 ఏళ్ల పాటు ఇల్లు వదిలి బయటకు వచ్చేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం, ఆ నేపథ్యంలో ఆమెకు భర్తకు కూడా దివ్వెల మాధురి భర్త అమెరికాలో పనిచేస్తాడు. సో ఆమెకు అతనికి కూడా గ్యాప్ రావడం, ఆమెకు ఆల్రెడీ 3 పిల్లలు. సో ఆ గ్యాప్లో నుంచి వీళ్ళిద్దరూ ఒకటి అవ్వడం అలాగా ఇష్యూ అయింది. ఫైనల్గా వీళ్ళిద్దరూ, ఆమెమో అఫీషియల్గా భర్తకి విడాకులు ఇచ్చేసింది, ఈయనేమో దువ్వాడ శ్రీనివాసు భార్య విడాకులు అనేది కోర్టులో ఉంది. కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి ఉండడం అనేది లీగలే, ఎందుకంటే సుప్రీంకోర్టే చెప్పింది ఇద్దరు అడల్ట్స్, కాన్సెంటింగ్ అడల్ట్స్ అంటారు, అంటే ఇద్దరు పరస్పర అంగీకారంతో అడల్ట్స్ కలిసి ఉండడం తప్పు కాదు, పెళ్ళైన వాళ్ళు కూడా కలిసి ఉండొచ్చు అనేది కోర్టే చెప్పింది. కాబట్టి ఆల్రెడీ విడాకుల కేసు ఉంది కాబట్టి వీళ్ళు పెళ్లి చేసుకోవడం తప్పు, కానీ కలిసి ఉండడం అయితే తప్పు కాదు. Consensual sex is not a crime అనేది సుప్రీంకోర్టు చెప్పింది. మనకి ఇక్కడ పవిత్ర నరేష్ పరిస్థితి కూడా అదే. నరేష్కి వాళ్ళ భార్య మూడవ భార్య విడాకులు ఇవ్వలేదు, కానీ ఆయన నాలుగవ భార్య కాదు కానీ ఆమెతో కలిసి ఉంటున్నాడు. సో అందుకే పెళ్లి చేసుకోలేదు వాళ్ళు. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే దువ్వాడ శ్రీనివాసు, దివ్వెల మాధురి గతంలో జనసేన వాళ్ళతో అనేక సార్లు గొడవలు పడ్డారు, తెలుగుదేశంతో పడ్డారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళ గురించి కూడా దువ్వాడ శ్రీనివాస్ అనేక సార్లు కామెంట్ చేశారు. అందుకని ఇప్పుడు జనసేన వాళ్ళు వీళ్ళిద్దరి మీద టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. నిజానికి వైసీపీ నుంచి దువ్వాడ శ్రీనివాస్ని సస్పెండ్ కూడా చేశారు. ఇప్పుడు ఆయన వైసీపీలో, వీళ్ళిద్దరు కూడా వైసీపీలో అఫీషియల్గా లేరు, కానీ ఇప్పటికి కూడా మాకు వైసీపీ అంటేనే ఇష్టము, మా సస్పెండ్ చేసినా కూడా జగనే మా నాయకుడికి ఫీల్ అవుతామని అనేకసార్లు చెప్పారు. సో ఈ నేపథ్యంలో ఈమె సెలెక్ట్ అవ్వడం అనేది షాకింగ్గా ఉంది. చాలామందికి జీర్ణం కాలేదు. ఈమె కానీ రీతు చౌదరి కానీ ఇలాంటి వాళ్ళ పట్ల ఒక వ్యతిరేకత అనేది చాలామందిలో ఉంది. అంటే వీళ్ళు ముఖ్యంగా ఏంటంటే విమెన్ని ఇప్పటికి కూడా మనది పేట్రియార్కల్ సమాజం కాబట్టి స్త్రీలను మనం సెక్సువాలిటీ దృష్టితో ఆమెకి ఎంతమంది అఫేర్లు ఉంది అనే దాన్ని బట్టి ఆమెకి వాల్యూ ఇవ్వడం అనేది జరుగుతుంది ఇప్పటికి కూడా. అదే మగవాడికి 50 మందితో 20 మందితో అఫేర్లు ఉన్నా కూడా మనం వాడిని రసికుడనో మంచి గ్రంథసాంగుడనో ఇట్లాంటి బిరుదులు ఇస్తారు, మనోడు చాలా ఫాస్ట్ అని చాలా గ్రేట్ అన్నట్టుగా ఫీల్ అవుతారు. అదే ఉమెన్ ఉంటే ఆమెను చాలా డిగ్రేడ్ చేస్తారు, మళ్ళీ ఆమెనే కోరుకుంటుంటారు చాలామంది. చాలామంది స్త్రీలు కూడా రహస్యంగా చేస్తుంటారు, కానీ వాళ్ళు బహిరంగంగా చేసే వాళ్ళని వాళ్ళు విమర్శిస్తుంటారు. స్త్రీలలో కూడా ఈ నేచర్ ఉంటుంది. అంటే ఇలా మనం డేరింగ్గా లేకపోయామే అన్న ఇది ఉండి ఎవరన్నా డేరింగ్గా ఉండే వాళ్ళని చూసి వీళ్ళకి జలసీ వస్తుంది, ఆ జలసీలో నుంచి వ్యతిరేకిస్తారు. నేను పర్సనల్గా చూసా, ఒక అమ్మాయికి 5-6 అఫేర్లు ఉంటాయి, సీక్రెట్గా ఉంటాయి, కానీ 2 అఫేర్లు పెట్టుకుని ఓపెన్గా ఉన్న ఆమెని ఈ అమ్మాయి సహించలేదు, ఈ అమ్మాయి విమర్శిస్తూ ఉంటుంది. సో ఎందుకు ఇదంటే ఒక రకమైన జలసి, అలా ఉండలేకపోతున్నాం మనం, మనమేం దొంగగా చేసుకుంటాం, ఇది చూడు ఓపెన్గా చేస్తుంది అన్న ఒక భరించలేని ఇది వీళ్ళకు ఉంటుంది అనమాట. సో అలాగా దివ్వెల మాధురి పట్ల వ్యతిరేకత అనేది ఈ 2 కారణాలతో జనాల్లో ఉంది. పొలిటికల్గా ఏమో జనసేన ఉంది కాబట్టి జనసేన ఆవిడ ఈ కామెంట్ చేసింది. ఇప్పుడు ఇక్కడ 2 ఇష్యూలు ఉన్నాయి ఇందులో. ఒకటి, బిగ్ బాస్ వాళ్ళని కూడా అవమానించడం, అంటే లంచాలు ఇస్తే వాళ్ళు తీసుకుంటారు. నిజానికి అది రాంగ్. ఎందుకు రాంగ్ అంటే లంచాలు ఇస్తే తీసుకొని వాళ్ళు చేస్తే ఆ షోనే క్రెడిబిలిటీ పోతుంది. ఒకటి ప్రూవ్ అయిందంటే కూడా ఇంకా జనం ఎవరు చూడరు. ఎందుకంటే సహజంగా సెలెక్ట్ చేసుకొని ఆ సహజమైన వాళ్ళు అక్కడ ఉంటేనే ఆ షోకి అది రియల్ అని నమ్మితేనే కదా షోకి మనం కనెక్ట్ అవుతాం. ఇదంతా ఫేక్ రా, డబ్బులు ఇచ్చి వచ్చారు ఇక్కడికి అనేసరికి అది పోతుంది. కాబట్టి వాళ్ళు చేయరు. ఎందుకు చేయరు అంటే ఫైనాన్షియల్ రీజన్, ఎకనామిక్ రీజన్ వల్లే చేయరు. నేనేదో మోరల్ అని చెప్పాల, మోరల్ ఎవడైనా డబ్బులు ఇస్తానని చేయొచ్చు. కాబట్టి అలా తీసుకునే ఇది ఉండకపోవచ్చు మ్యాక్సిమం.
రెండోది వాళ్ళే డబ్బులు ఇవ్వాలి కాబట్టి ఆ షో నిర్వాహకులు లంచాలు తీసుకుని రికమెండేషన్లకు కానీ క్యాండిడేట్లను పెడితే కుదరదు. వాళ్ళు ఏంటంటే ఈ షో హిట్ కావాలంటే ఏ కైండ్ ఆఫ్ క్యాండిడేట్లు ఉండాలి అనేదే వారి క్రైటీరియా ఉంటుంది తప్ప వాళ్ళు అలా చేస్తారని నేను అనుకోవట్లేదు. అది వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. సో ఎందుకంటే ఆ షో బేసిక్ ఇవే దానికి వ్యతిరేకం అది. అందువల్ల వాళ్ళు లంచాలు తీసుకొని వీళ్ళని పెట్టుకుంటారనే దానికి ఏమీ బేస్ లేదు. ఈమె దగ్గర ఏమీ ఆధారం లేదు. కుసుమ రాయల్ అనే ఆమె జనసేన ఆవిడ ఒక రకమైన జలసీతో కానీ లేకపోతే వైసీపీ బ్యాచ్ కాబట్టి చెప్పుండొచ్చు తప్ప ఆమె దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మనం మాట్లాడచ్చు. ఆమె బయట పెట్టలేదు ఆధారం, ఆరోపణే కాబట్టి దాంట్లో ఆ ప్రాబబిలిటీ పాసిబిలిటీ కూడా లేదనమాట. ఇక ఈమె ఎందుకు ఇస్తుంది? ఈమె ఆమె గెలిస్తే ఇచ్చే అమౌంటే 50 లక్షలు అయితే ఆమె ఎందుకు కోటి రూపాయలు ఇస్తుంది అనే దానికి లాజిక్ ఏంటంటే కొంతవరకు లాజిక్ ఉంది. ఎందుకంటే ఆమెకి పొలిటికల్గా ఆస్పిరేషన్స్ ఉన్నాయి. దివ్వెల మాధురి రాజకీయాల్లోకి మళ్ళీ వైసీపీలో యాక్టివ్ అవ్వాలని కోరుకుండొచ్చు. రేపొద్దున ఆమె టెక్కల్లో ఇంకెక్కడో సీటు ఎక్స్పెక్ట్ చేస్తుండొచ్చు. దానివల్ల ఆమెకి ఉమెన్లో ఓవరాల్గా పాపులారిటీ వస్తే అది హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా. సో అది ఆమెకి హెల్ప్ అవుతుంది. రెండోది ఆమె బిజినెస్లు ఉన్నాయి. ఆమె ఈ మధ్యనే చందానగర్లో వకులా సిల్క్స్ అనే ఒక స్టోర్ కూడా costly premium sari store open చేసింది. సో అది కూడా ఆమెకి హెల్ప్ అవుతుంది బిజినెస్ కూడా. ఎందుకంటే పాపులర్ అయ్యే కొద్దీ సర్కిల్ పెరుగుతుంది. సర్కిల్ పెరిగినప్పుడు ఇంకా ప్రీమియర్ 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 5 లక్షల రూపాయల శారీలు ఎక్కువగా ముడిపోతే ఆమెకి కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అనేది వచ్చేస్తుంది. అదేం పెద్ద 100 మంది రేపు ఎక్స్ట్రాగా దీనివల్ల కొన్నారనుకో దాంట్లో మ్యాక్సిమం వచ్చేస్తుంది. కాబట్టి క్లయింటల్ పెరుగుకోవడానికి ఈమె పాపులారిటీ అంటే ఈమె బ్రాండ్ అంబాసిడర్గా